ఓం శ్రీ సాయిరామ్. తల్లి, తండ్రి, గురువు, దైవము సమస్తము అయిన భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు నమస్సుమాంజలి సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. షిరిడి నుండి పుట్టపర్తి శ్రీ ఆర్టి కాకడే గారు రచించిన పుస్తక పఠనం తరువాయి భాగం అండి. శేషగిరిరావు గారు, డాక్టర్ ఆర్టి కాకడే వాళ్ళిద్దరూ కలిసి పుట్టపర్తికి వస్తారు కదండి లాస్ట్ భాగంలో. ఆ తర్వాత వాళ్ళు ఏం దర్శించారో మనం చదివి తెలుసుకుందాం. మా మొదటి గమ్యం ప్రశాంతి నిలయం. ఆ స్థలాన్ని చూస్తూ నేను కొంచెం ఆశ్చర్యచకితున్నయ్యాను. ఈ భవనాన్ని నేను ఇదివరకే ఎప్పుడో దర్శించిన అనుభూతి నాలో జనించింది. అవును, నేను కలలో చూసిన కట్టడం ఇదే. అక్కడ అప్పుడు జరుగుతూ ఉన్న భజన కార్యక్రమాల్లో పాల్గొని తర్వాత శ్రీ శేషగిరిరావు గారి సహాయంతో ఆ ప్రదేశాన్నంతటను పర్యటించి దర్శించి అనంతరం చిత్రావతి నదీ తీరాన్ని చేరుకున్నాం. ఆశ్చర్యం, అదే నది, నేను నా స్వప్నంలో చూసిన నది. కానీ ఒక్కటే భేదం, కలలో ఆ నది నీటితో నిండి ప్రవహిస్తోంది. ఈ నదిలో నీరే లేదు, ఇసుక తెర తప్ప. అక్కడి నుండి మేము ఉభయలము శ్రీ సాయిబాబా తల్లిదండ్రుల సమాధుల వద్దకు వెళ్ళాము. ఆ సమాధుల వద్దకు వెళ్ళటంతోటే ఆ నిర్మాణాలను గుర్తుపట్టగలిగాను. అవే నేను నా కలలో చూసిన కట్టడాలు, సందేహం లేదు. బహుశా నేను కలలో చూసిన ఈ పవిత్ర దృశ్యాలను ప్రత్యక్షంగా చూసి ధన్యుని చేయడానికి నన్ను ఈ చోటికి బాబా రప్పించారా అన్న భావం కలిగింది నా మనస్సులో. ఈ భావాన్ని శ్రీ శేషగిరిరావుతో ముచ్చటించాను. ఈ ప్రశాంతి నిలయ వాతావరణము, అక్కడ నాకు లభించిన శాంతి, ఆత్మానందము నాకు షిరిడీని జ్ఞప్తికి తెచ్చాయి. ఈ ప్రదేశంలో ప్రస్తుతం బాబా ఉండకపోయినా ఈ ప్రదేశ అలౌకిక ప్రశాంతత వన్నె తరగలేదు. నా జన్మ తరించినట్టు అనిపించింది. నా ప్రథమ పుట్టపర్తి సందర్శన అనుభూతి చిరస్మరణీయం. ఆ మధ్యాహ్నం బయలుదేరి రాత్రికల్లా బెంగళూరు మహానగరం చేరుకున్నాము. బస్సు బయలుదేరే చోటుకు దగ్గరగానే ఉన్న ఒక హోటలులో ఒక గదిని అద్దెకు తీసుకొని ఆ రాత్రి అక్కడ గడిపాము. మర్నాటి ఉదయమే అక్కడి నుండి బస్సుపై వైట్ఫీల్డ్ సమీపంలో ఉన్న బాబా నివాసం బృందావనానికి ప్రయాణం సాగించి మా గమ్యస్థానం చేరుకున్నాము. ఆ ప్రదేశ వాతావరణమంతా నాకు ముచ్చట గొలిపింది. గ్రామసీమలను గుర్తుకు తెచ్చింది. ఆ ఆవరణలో ప్రముఖ స్థానాన్ని ఆక్రమించుకున్న ఆ అశ్వత్థ వృక్షము, ఆ మహావృక్ష మూలాన్ని చుట్టి ఒక సిమెంటు గద్దెపై స్థాపించి ఉన్న ఒక చక్కని కృష్ణ విగ్రహము చాలా అమరికగా కన్నుల పండుగగా తోచాయి. అంతకుముందే భక్తులు అనేకులు ఆ గద్దె చుట్టూ గృహం నుండి కృష్ణ విగ్రహం చెంతకు వచ్చే మార్గానికి ఇరుప్రక్కల ఆసీనులై ఉన్నారు. ఒక ప్రక్క పురుషులు, వేరొక పక్క స్త్రీలు. అచ్చటి నియమానుసారం మాకు ఆ మార్గానికి చివరి కృష్ణ విగ్రహం వద్ద ఉన్న గద్దెపై స్థానం లభించింది. కొద్దిసేపటిలో శ్రీ బాబా వారి గృహాంగణము నుండి వెలువడి దారి వెంట మందగమనంలో మందహాసము ముఖారవిందంపై తొనికలాసు తొనికసలాడుతూ ఉండగా స్త్రీల వరుస ప్రక్కగా నడుస్తూ గద్దెను సమీపించారు. మా అదృష్టం పండి నాకు శ్రీవారి పాద నమస్కారం లభించింది. నా మిత్రుడు శ్రీ శేషగిరిరావు ఆ అదను చూసుకొని మా శిక్షణా కార్యక్రమాన్ని గురించి నివేదించి బాబా యొక్క ఆశీస్సులను తీసుకోవడానికి ప్రయత్నించే లోపుగానే బాబా వెనుతిరిగి వచ్చిన మార్గాన్ని నిష్క్రమించారు. కొంచెం ఆశాభంగమే కలిగింది. మేము ఆ రాత్రే బయలుదేరి హైదరాబాదు వెళ్ళవలసి ఉంది. ఆ మరునాటి ఉదయమే మేము సంకల్పించిన శిక్షణా తరగతుల ప్రారంభము అయినప్పటికీ ధైర్యం కోల్పోక బాబాపైనే భారం వేసి ఆ సాయంత్రం కూడా బెంగళూరు నుండి బయలుదేరే లోపల మరొక ప్రయత్నం చేయ నిశ్చయించుకున్నాము. ఆ సాయంత్రం బాబా వారు వచ్చే సమయానికి చాలా ముందుగానే భక్తులందరూ బారులు తీర్చి కూర్చొని బాబా రాకకై నిరీక్షిస్తున్నారు. మేము వచ్చేటప్పటికి చాలా స్థలము భక్త బృందంతో నిండిపోయి ఉండటం వల్ల మాకు ఆ మార్గానికి చివర ఆ ఆవరణ ప్రవేశ మార్గానికి దగ్గరగా అచ్చటి పాత విద్యార్థి వసతి గృహానికి ఎదురుగా స్థలం లభ్యమైంది. ఇంతలో ఒక వార్త. శ్రీ బాబా ఆ సాయంత్రం తమ విహారంలో భాగంగా ఆ విద్యార్థి వసతి గృహాన్ని కూడా సందర్శిస్తారని. ఆ వసతి గృహ విద్యార్థులకు అది సర్వసామాన్యం. వారందరూ స్వచ్ఛమైన తెల్లని ఉడుపులతో అత్యంత క్రమశిక్షణతో తమ పరిసరాలను శుభ్రపరుస్తూ చూడనింపుగా తీర్చిదిద్దుతూ ఉంటే నాకు చూడముచ్చటేసింది. మా ఎదుటి స్త్రీల వరుసలో ఒక రోగగ్రస్తురాలు ఒక తోపుడు కుర్చీలో కూర్చొని ఉంది. సాధారణంగా స్వామి భక్తుల మధ్య తిరుగాడేటప్పుడు ముందుగా వృద్ధుల వద్దకు, రోగగ్రస్తుల వద్దకు, ఆవద్యుల వద్దకు వచ్చి వారిని పరామర్శించి వెళ్ళడం పరిపాటి. ఆ విధంగానే ఈనాడు కూడా స్త్రీల వరుసలో ఉన్న ఆమెను చేరి ఆమెను పరామర్శించి ఆ వెనుకనే ఉన్న విద్యార్థి వసతి గృహంలోనికి వెళ్ళే అవకాశం ఉంది. ఆ విధంగానే గనక జరిగినట్లయితే ఆ సాయంత్రం కూడా మాకు స్వామితో మాట్లాడే అవకాశమే ఉండదు. అట్టి పరిస్థితుల్లో మా ప్రయత్నం ఫలించినట్టే అయినా చివరి క్షణం వరకు ఓర్పుతో అక్కడ ఉండటం మా కర్తవ్యం. సరిగ్గా సమయం వచ్చేటప్పటికి అనుకోని విధంగా బాబా ఆ రోగగ్రస్తురాలి కడకైనా వెళ్లకుండా తిన్నగే మా వద్దకే వచ్చి మా ఎదుట ప్రత్యక్షమయ్యారు. మా ఆనందానికి అవధి లేదు. అదే అదనుగా శ్రీ శేషగిరిరావు తన మోకాళ్ళపై లేచి బాబాకు మా కార్యక్రమాన్ని గురించి విన్నవించాడు. స్వామి చాలా ప్రసన్నులయ్యారు. తదనంతరం నేను కూడా మోకాళ్లపై లేచి ఈ సందర్భంలో నేను ప్రథమ చికిత్సా పద్ధతులలో శిక్షణా తరగతులను నిర్వహించబోతున్నానని, బాబావారి శుభాశీస్సులను అర్థిస్తున్నానని అర్థిస్తున్నానని మనవి చేసుకున్నాను. మేము చెప్పుకున్నదంతా చిరునవ్వుతో శ్రద్ధగా ఆలకించి చాలా సంతోషం అని చెప్పి తమ దివ్య కరకమలాలతో సంకల్పమాత్రాన విభూతిని సృష్టించి మా ఉభయులకు ప్రదానం చేశారు. మేము కూడా సంతుష్టాంతరంగులమై వారి పాదకమలాలను నమస్కారం చేసి ఇక మేము వచ్చిన పని సంతృప్తికంగా పరిసమాప్తి అయింది కాబట్టి సంతోషంతో ఆ రాత్రే బెంగళూరు నుండి బయలుదేరి సకాలంలో హైదరాబాద్ చేరుకొని మా రంగాలలో శిక్షణ కార్యక్రమాలను నిర్వహించడం మొదలుపెట్టాము. అవన్నీ సలక్షణంగా సకాలంలో ముగిసిన తర్వాతే నాకు ఇంకొక ఆలోచన తోచింది. శివం పరిసరాలలో చుట్టుపట్ల అనేక మంది బీద ప్రజలు నివసిస్తున్నారు. తక్కువ ఆర్థిక సంపత్తి గల మధ్యతరగతి కుటుంబాలు కూడా ఉన్నాయి. ఇట్టి వారికి సులభంగా వైద్య సదుపాయం అందించడానికి ఒక ఉచిత వైద్య చికిత్సల శివం ఆవరణలోనే ప్రారంభించి అట్టి వారికి చిన్న చిన్న రుగ్మతలకు ధనవ్యయం అవసరం లేకుండానే వైద్య సదుపాయాన్ని అందించడం ద్వారా ప్రజాసేవ చేయవచ్చు కదా అని ఈ విషయం సేవాదళ ప్రధాని శ్రీ పార్థసారథితో ముచ్చటించాను. అతడు కూడా నాతో ఏకీభవించి తర్వాత ఇతర విశేషాలను, సాధక బాధకాలను నాతోటి వైద్యులు doctor G Subbarao, doctor Hemachandra, doctor Shrimati Vasanthapalli, doctor Tilak ప్రభృతులతో చర్చించి ఒక నిర్ణయానికి వచ్చాము. ఇది తప్పకుండా చేపట్టతగ్గ సత్కార్యమని, ఎంత త్వరలో ప్రారంభిస్తే అంత మంచిదని, ప్రస్తుతానికి వారంలో ఒక దినానికి మాత్రం పరిమితం చేసి ప్రారంభించి అనుభవం గడించటం మంచిదని ఏకగ్రీవంగా అంగీకారం కుదిరింది. అందుకు ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి. దీనికి తోడు ఈ ప్రజా వైద్య సదుపాయ కార్యక్రమము హైదరాబాదు పట్టణానికి మాత్రం పరిమితం చేయకుండా చిన్న చిన్న పరిసర గ్రామాలకు కూడా విస్తరింపచేయడం మంచిదని తోచి ఇంకొక సమీకృత కార్యక్రమం కూడా ఆలోచించాము. ఇందులో వైద్య సదుపాయమే కాకుండా సేవాదళ సభ్యుల సహకారంతో అందులో స్త్రీల దళాన్ని కూడా చేర్చుకొని గ్రామాలలో సేవా శిబిరాలను ఏర్పాటు చేయడం, వాటి ద్వారా ఒక భజన కార్యక్రమం, ఒక వైద్య చికిత్సా కేంద్రం, ఆరోగ్య శుచి శుభ్రతా కార్యక్రమం, గ్రామ పారిశుద్ధ్య కార్యక్రమం నడిపించటానికి నిశ్చయించుకున్నాము. ఈ సభ్యులు ముఖ్యంగా హరిజనవాడలను సందర్శించి వారికి పరిసర పారిశుద్ధ్యం, గృహ పారిశుద్ధ్యం, వ్యక్తి పారిశుద్ధ్యం మొదలైన విషయాలలో వారి ఆసక్తిని పెంచటం, ఆచరణకు ప్రోత్సహించటం మొదలైన ఆరోగ్య విద్యాబోధన కార్యక్రమాలను కూడా చేపట్టాలని నిర్ణయించుకున్నాము.
ప్రజానీకంలో ఆరోగ్య రక్షణ యొక్క ప్రాధాన్యతను ప్రచారం చేయడం, అందుకు అవసరమైన ఇంజెక్షన్లు ముఖ్యంగా పిల్లల విషయంలో చేపట్టడం కూడా ఈ బహుళార్థ సాధక ప్రణాళికలో అంతర్గతమై ఉన్నాయి. ఈ ఉద్యమానికి ఉపక్రమించినప్పుడు మాతో కూడా అవసరమైన మందులు వగైరా కూడా తీసుకొని వెళ్ళేవారు. ఈ కార్యక్రమాలన్నింటిలో గ్రామస్తుల సహకారాన్ని ఆర్జించడమే కాకుండా వీటిని సక్రమంగా కొనసాగించటానికి ఆ గ్రామవాసులలో కొందరు పెద్దలకు బాధ్యతను కూడా అప్పగించాము. ఈ విధంగా ఒక్కొక్క గ్రామంలో నెలకొని పర్యాయనం వంతున మూడు నెలల పాటు నిర్వర్తించి ఆ తర్వాత ఇంకొక గ్రామానికి తరలి వెళ్ళేవాళ్ళం. ఇటువంటి శిబిరాల నిర్వహణ ఆదివారం ఉదయం ప్రారంభమయ్యి సాయంత్రము వరకు సాగించి సాయంత్రానికి మళ్ళీ శిబిరంలోనికి చికిత్సా కేంద్రంలోని విధులకు హాజరయ్యేవారం. ఈ బృహత్తర కార్యనిర్వహణలో మాకు కొన్ని సమస్యలు ఎదురయ్యేవి. కొన్ని ప్రత్యేక వ్యాధులకు స్థానికంగా గ్రామంలో సదుపాయాలేవీ లేనప్పుడు కానీ అట్టి రోగులను చికిత్స కోసమై హైదరాబాదు పంపవలసి వచ్చేది. అట్టి సందర్భాలలో హైదరాబాదులో మాతో సహకరించడానికి ఒక ప్రత్యేక రోగి చికిత్సా నిపుణుల బృందము యొక్క ఆవశ్యకత బయటపడింది. అందువల్ల శివంలో మాతో సేవాభావంతో సహకరించడానికి సంసిద్ధులైన ప్రత్యేక వైద్య బృందాన్ని ఏర్పరిచి అవసరమైనప్పుడు గ్రామీణ రోగగ్రస్తులను వారి కడకు పంపే ఏర్పాటు చేశాము. భగవంతుని దయ వల్ల ఈ సత్కార్యంలో తోడ్పడటానికి దాదాపు అన్ని ముఖ్య రంగాలలోని నిపుణులు ముందుకు వచ్చారు. వీరిని వారానికి ఒక్కరోజు మాత్రమే శ్రమ పెట్టడానికి నిశ్చయించుకున్నాము. ఈ ప్రత్యేక బృహత్తర పథకానికి అంకురార్పణ పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరము జనవరి పద్నాలుగవ తేదీన ఆనాటి ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య వైద్య విభాగ ముఖ్యాధికారి కరకమలాల ద్వారా జరిగింది. ఓం శ్రీ సాయిరాం. తర్వాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.